ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోవేటువంటి టాపిక్లో ఒక్కొక్క గ్రహం గురించి చెప్పుకుంటూ ఉన్నాం. ఈరోజు శని శని భగవానుడి గురించి అసలు ప్రతి ఒక్కరి జాతక చక్రంలో అది ఉన్నటువంటి స్థితిని బట్టి ఎటువంటి ఫలితాలు జరుగుతాయి. చాలామంది ఏంటంటే భయపడుతూ ఉంటారు అమ్మో అని, కానీ జ్యోతిష్ శాస్త్రంలో మందుడు అని చెప్పడం జరిగింది. అంటే లేట్ అవ్వడానికి కొన్ని కొన్ని ఆటంకాలకు కారకుడు అని చెప్పడం జరిగింది. కానీ కర్మకారకుడు ఆయనే, ఆయుష్కారకుడు ఆయనే, మనకి ఏదైనా ఒక ఫలితం అందించాలంటే కూడా ఆయన అనేటువంటి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి లేదా లగ్నం తెలియని వారి రాశి గురించి తెలుసుకుందాం. సింహలగ్నము, సింహరాశి. సింహలగ్నానికి కనుక చూసుకున్నట్లయితే శని భగవానుడు లగ్నంలో ఉన్నట్లయితే పర్టికులర్గా ఇది ఈ లగ్నానికి కూడా శని భగవానుడు పాప అవుతాడు. కాబట్టి కొంచెం జీవిత భాగస్వామికి మీకు కొంత ఘర్షణ యోగం కలుగుతూ ఉంటుంది. అంటే జీవిత భాగస్వామి చెప్పినట్టు మీరు వినాలని కొంచెం వాళ్ళ ఒత్తిడి ఉంటుంది. అయితే ఇది ఎప్పుడు శని పూర్తిగా పాడైతే, శని బాగుంటే కొంచెం తక్కువగా ఉంటుంది, బట్ ఒత్తిడి మాత్రం ఉంటూ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ షష్టమాధిపతి కూడా అవుతాడు, గుర్తుపెట్టుకోండి. అయినప్పుడు లగ్నంలో ఉన్నప్పుడు మాత్రం ఇది కొంత యోగాన్ని కూడా ఇస్తుంది. కాకపోతే ఇది ఎప్పుడు ఇస్తుంది యోగాన్ని అన్నప్పుడు రీసెర్చ్ రిలేటెడ్ సంబంధించిన చేసేటువంటి వారికి, కాకపోతే కొంచెం డైలీ లైఫ్లో కొంచెం స్ట్రెస్ ఉంటుంది లగ్నంలో శని ఉన్నందుకు, షష్టమాధిపతి లగ్నంలో ఉన్నప్పుడు. అదేవిధంగా రెండవ స్థానంలో షష్టమాధిపతి ఉన్నాడంటే హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు ఉద్యోగం చేస్తారు, అందులో ఎటువంటి సందేహం లేదు. మరి ఇది బుధరాశులు కదండి అంటే ఈ బుధరాశులు అయినప్పటికీ కూడా ఉద్యోగ సంబంధించినవి ఉంటాయి. కాకపోతే ఈ రెండవ స్థానంలో సప్తమాధిపతి డ్యూయల్ సైన్లో ఉన్నందుకు మీ జన్మజాతకంలో కనుక ఈ శని భగవానుడు అలా అదేవిధంగా మీ పన్నెండో అధిపతి చంద్రుడు కూడా పాడైతే రెండు వివాహాలకి దారితీస్తుంది. ఇక మూడులో ఉచ్చస్థానంలో శని భగవానుడు ఉన్నప్పుడు మాత్రం మీకు కలిగేటువంటి ఫలితాల్లో పర్టికులర్గా వ్యాపారాల్లోకి వెళ్ళడం అనేటువంటి స్పష్టంగా చూపిస్తుంది. మరియు కాకపోతే కొంచెం తండ్రితో శత్రుత్వాలు ఇస్తాడు ఇక్కడ కొద్దిగా. ఎందుకు అంటే అక్కడ ఉండేటువంటి శని తండ్రి స్థానాన్ని చూస్తాడు. ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు చూసినప్పటికీ కూడా అది కొంచెం ఈ యొక్క పంచమ స్థానాన్ని మరియు భాగ్యస్థానాన్ని చూస్తున్నందుకు ఈ తండ్రి కొడుకుల మధ్యన ఉండేటువంటి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఎక్కువ అవుతూ ఉంటాయి. అలాగే అయితే ఇక్కడ ఏంటంటే తల్లిదండ్రులకు కారకుడు ఈ లగ్నానికి కూడా కుజుడు రాజయోగ కారకుడు అవుతాడు కాబట్టి కుజుడు స్థితి బాగుంటే మళ్ళీ ఎక్కువ ఇబ్బంది ఉండదు, గుర్తుపెట్టుకోండి. అదే శని భగవానుడు కనుక నాలుగో స్థానంలో కనుక ఉన్నట్లయితే మీరు ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు లిటిగేషన్ ప్రాపర్టీస్ ఏమైనా తీసుకుంటున్నారా అనేటువంటిది కాస్త చూసుకోవాలి. కాకపోతే ఇక్కడ నాలుగులో ఉన్నప్పుడు మీ యొక్క జీవిత భాగస్వామి కూడా ఉద్యోగం చేస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. మరి ఇదే శని భగవానుడు కనుక పంచమ స్థానంలో ఉన్నట్లయితే కాస్త సంతాన సంబంధించిన విషయంలో కొంచెం స్ట్రెస్ అది ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఈ రాజ్యాన్ని ఇచ్చేటువంటి శుక్రుడు కనుక బాగుంటే అప్పుడు ఇబ్బంది అనేటువంటిది ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఇక ఆరో అధిపతి ఆరులో ఉన్నప్పుడు పర్టికులర్గా ఏంటంటే ఇది కొద్దిగా సిక్స్త్ లార్డ్ సిక్స్త్ ఒక రకంగా రాజయోగమే, అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ ఈ రాజయోగం కలిగేటప్పుడు రాజ్యగ్రహమైనటువంటి శుక్రుడు బాగుంటేనే రాజయోగం అనేటువంటిది కలుగుతుంది. మరియు ఈ ఆరో అధిపతి ఆరులో ఉన్నప్పుడు సర్వసాధారణంగా ఏంటంటే ఇష్టపడి వివాహం చేసుకోవాలి బంధువర్గంలో వారిని అనేటువంటిది మీ కోరిక, అది కొంత నెరవేరడానికి కొంత స్ట్రెస్ అనేటువంటిది చూస్తారు మీరు. అష్టమంలో గనక శని ఉన్నట్లయితే సింహలగ్నానికి ఒక రకంగా విపరీత రాజయోగం. కాకపోతే ఉద్యోగ సంబంధించిన విషయాలు, అందులో ముఖ్యంగా కళారంగ సంబంధించిన ఉద్యోగాల్లో రాణించడం జరుగుతుంది. భాగ్యంలో కనుక ఉన్నట్లయితే కాస్త తండ్రితో శత్రుత్వాలు పెరుగుతాయి. కాకపోతే ఇక్కడ కాస్త కొన్ని కొన్ని ప్రయత్నాలు మొండిగా ఎలాగోలా సాధించాలని చేసి సాధిస్తారు. దశమంలో కనుక శని భగవానుడు ఉన్నట్లయితే పర్టికులర్గా ఇది కూడా కొంతవరకు జీవిత భాగస్వామి ఉద్యోగం చేయించడము, జీవిత భాగస్వామి మూలంగా ఏదైనా ప్రాపర్టీస్ కలిసి రావడము ఇటువంటివి జరుగుతాయి. కాకపోతే ఇక్కడ ఈ యొక్క సింహలగ్నానికి దశమ శని పర్టికులర్గా ఉద్యోగం స్టాండర్డ్గా ఉద్యోగంలో ఉండిపోవడానికి ఎక్కువగా ఇస్తూ ఉంటాడు. లాభశని ఎప్పుడు కూడా ఏంటంటే గమనించుకున్నట్లయితే ఇక్కడ కొంచెం ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి లాభంలో శని ఉన్నప్పుడు, ఎందుకంటే అది కొంచెం ప్రాపర్టీస్ మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఉద్యోగ వివాహ సంబంధించిన విషయాల్లో కూడా కాస్త ప్రయత్నం ఎక్కువగా చేయాలి. కాకపోతే వివాహాలకు కారకుడైనటువంటి శుక్రుడు కనుక బాగుంటే ఇబ్బంది ఉండదు. వ్యయంలో శని ఉన్నప్పుడు మాత్రం గుర్తుపెట్టుకోండి, ఇది కొంచెం ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవడానికి లేదా ఏదైనా ఒక జర్నీలో పరిచయమైన వాళ్ళని వివాహం చేసుకోవడానికి యోగిస్తుంది. అదేవిధంగా ఇక్కడ గమనించుకున్నట్లయితే ఇక్కడ కూడా కొంతవరకు ఈ సిబ్లింగ్ వరుస వాళ్ళతో శత్రుత్వాలు పెరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ శుక్రుడు కనుక పాడైతే స్త్రీ శాపం కూడా ఏర్పడుతుంది. కాబట్టి మీరు ఇబ్బంది కలగకుండా ఉండాలంటే దత్తాత్రేయుడి యొక్క ఆరాధన చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. శనికి సంబంధించినటువంటి విషయాల్లో ముఖ్యంగా చాలామంది భయపడుతున్నటువంటి అంశము, కంగారు పడుతున్నటువంటి అంశము, ఏలిన నాటి శని వస్తుంటుంది కదా, అర్ధాష్టమ శని వస్తుంది, అష్టమ శని వస్తుంది, శని మహర్దశ జరుగుతూ ఉంటుంది ఏమిటి అని అడుగుతూ ఉంటారు. ఇక్కడ నేను చెప్పేది ఒకటే గుర్తుపెట్టుకోండి, శని is equal to కర్మ.
అంటే కొత్తగా ఏమీ శని భగవానుడు మీ మీద పగబట్టడం కానీ, ఆయన ఏదో మీతో ఇట్లాగే బిహేవ్ చేయాలని కానీ ఏమీ ఉండదు, గుర్తుపెట్టుకోండి. కేవలం మీరు చేసుకున్నటువంటి కర్మ రిజల్ట్ అంతే ఆయన ఇచ్చేది. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, మనం ఒక ఎగ్జామ్ రాసాం, ఆ ఎగ్జామ్ యొక్క రిజల్ట్ మనకు వస్తుంది. అంతేగాని మీ ఎగ్జామ్కి మీ రిజల్ట్ ఎలాగైతే వస్తుందో, మీరు చేసినటువంటి గుడ్ కర్మ ఆర్ బ్యాడ్ కర్మ శని భగవానుడు అందించే దాంట్లో ఉంటాడు. అందుకే కర్మస్థానంలో ఉంటాడు ఆయన. అంటే natural tenth house is karma, natural eleventh house కర్మ నుంచి వచ్చేటువంటి గుడ్ బెనిఫిట్స్. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇది కేవలం అతను మనం చేసిన ఫలితాలను మాత్రమే అందిస్తున్నాడని మీరు ఎప్పుడైతే అనుకుంటూ కొన్ని కొన్ని విషయాలకి కొంచెం దూరంగా ఉండాలి. ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని నడిచేటప్పుడు, శని శని మహర్దశ నడిచేటప్పుడు, గోచారంలో కొన్ని కొన్ని స్థానాల్లో శని భగవానుడు సంచరించేటప్పుడు ఈ కొన్ని విషయాలు కనుక పాటించగలిగితే జీవితం అద్భుతంగా ఉంటుంది. ఏమిటవి అంటే, మధ్యాహ్నం పూట యువకులు ప్రత్యేకంగా, చిన్నపిల్లలకి లేకపోతే స్త్రీలకి వృద్ధులకి కాదు, ఈ ఇది మంచి ఏజ్లో ఉండి, అంటే దాదాపుగా ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ ఇయర్స్ మధ్యలో, ఫిఫ్టీన్ టు పదిహేను నుంచి యాభై సంవత్సరాల మధ్యలో, యాభై అరవై దాటిందంటే అక్కడ కొంచెం వృద్ధులు అవుతూ ఉంటారు, సిక్స్టీ ఇయర్స్ దాటిందంటే వారు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మధ్యాహ్నం పూట నిద్రపోకండి. ఎక్సెప్ట్ ఎవరికి మళ్ళీ ఇది నైట్ డ్యూటీస్ చేస్తారు కొంత సాఫ్ట్వేర్లో, అలాంటి వారు పర్లేదు, నైట్ అంతా మెలుకొని ఉన్నారు జాబ్ పర్పస్లో, వాళ్ళు మధ్యాహ్నం నిద్రపోయినా ఏమి కాదు. కానీ ఇవేమీ కాకుండా ఉన్నవారు ఎట్టి పరిస్థితుల్లో నిద్రపోకండి. దానివల్ల అనవసరంగా శని యొక్క ప్రభావం మీ మీద నెగటివ్గా ఇంపాక్ట్ పడుతూ ఉంటుంది. ఓకే, రెండవది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ కిందన పనిచేసే వాళ్ళు ఉంటారు, చిన్న చిన్న ఇంట్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, లేకపోతే మీ కింద వర్క్ చేసే వాళ్ళు ఎవరినైనా సరే మీరు దూషించకండి దయచేసి. కర్ మన కార్మికులకి, కర్షకులకి, అంటే కష్టమైనటువంటి పనులు చేసేటువంటి వారికి శని కారకుడు. వాళ్ళని మీరు ఎంత రెస్పెక్ట్ఫుల్గా ఉంటారో శని మీకు అంత బాగా యోగిస్తాడు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే, మీకు దగ్గరలో ఆలయం ఏదైనా ఉంది అంటే ఆంజనేయ స్వామి కానీ, నరసింహస్వామి కానీ, స్కందుడిది కానీ, రావి చెట్టు ఉన్న వెళ్ళి నిత్యము దర్శనం కనుక చేసుకున్నట్లయితే శని భగవానుడు ఇచ్చేటువంటి రిజల్ట్స్ ఏవైతే ఉంటాయో, గుడ్ రిజల్ట్స్ ఎలాగో మనం అనుభవిస్తాం, కానీ కొంచెం కష్టతరమైనటువంటివి ఏవైతే ఉంటాయో వాటిని మీరు ఈజీగా దాటగలుగుతారు, గుర్తుపెట్టుకోండి. కర్మ ఎక్కడా మారిపోదు, కానీ కర్మని దాటేటువంటి విధానం మీకు చాలా ఈజీగా దాన్ని బేర్ చేయగలుగుతారనమాట. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇక్కడ మీరు మీకు దగ్గరలో ఆలయం ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి నూనెని దానంగా ఇవ్వండి. అంటే టెంపుల్స్లో వాడుకోవడానికి ఇవ్వచ్చు నూనెని, లేదు నువ్వులు, తెల్ల నువ్వులు, నీలం రంగు వస్త్రము శనివారాలు ఇస్తుంటే కూడా ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఏలినాడు శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ప్రభావం తగ్గుతుంది. కానీ కొంతమందికి శని దశ ఉంటుంది, నైన్టీన్ ఇయర్స్ ఆఫ్ శని మహాదశ.
వాళ్ళకి ప్రతిసారి బ్యాడ్ అవ్వాలని రూల్ లేదండి. మీ జన్మజాతకంలో కనుక పిఏసి అంటారు, అంటే ప్లేస్మెంట్ మంచి స్థానంలో ఉండి మంచి గ్రహంతో చూడబడుతూ ఒక శుభగ్రహంతో కలిసి ఉండి నీచభంగ రాజయోగాల్లో ఉంటే ఆ శని మహర్దశ కొన్ని వేల కోట్లు కూడా ఇచ్చి తీరుతుంది. అందులో ఎటువంటి సందేహం లేదు, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కర్మ ఖచ్చితంగా సంబంధం ఉంటుంది. మనం పని చేయాల్సిందే. పని చేయకుండా ఏదో నేను కూర్చుంటే వచ్చేస్తాయి అనుకుంటే తప్పు. అది ఎవరికి వస్తుంది? పూర్వజన్మలో బాగా పుణ్యాలు చేసి వాళ్ళు ఏదో గొప్ప ఇంట్లో పుట్టి వాళ్ళకు ఓన్లీ కూర్చుంటే సాగుతుంటే అందరికీ అది సాగదు. అది ఎందుకంటున్నానంటే ఆఖరికి మనకి మహాభారతంలో యుద్ధంలో శ్రీకృష్ణ పరమాత్మ సాక్షాత్ విష్ణు స్వరూపం పక్క నుండి కూడా ఆయన యుద్ధం ఫిజికల్గా చెయ్యమనే చెప్పాడు. అంతేకాని నేను మీరు అలా కూర్చోండి, నేను ఒక మంత్రం చదువుతాను, కౌరవులందరూ చచ్చిపోతారు ఒక మాయలా చేస్తే మీరు చక్కగా మీ రాజ్యం మీరు ఏలుకోవచ్చు అని ఎక్కడా చెప్పలేదు. నువ్వు యుద్ధం చెయ్యి, నీ ధర్మాన్ని నువ్వు చెయ్యి అని చెప్పాడు. అంటే ఏమిటి? సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ పక్కన ఉండగా కూడా, ఇది మీరు అర్థం చేసుకోండి. అంటే ఏమిటి? మన చుట్టూ మనం చేసేటువంటి పూజలతో పాటు అమ్మవారు ఉంటుంది, కానీ ఉన్న వాళ్ళకి జయం ఉంది అక్కడ. ఎవరైతే ఎవరి పక్షానైతే శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడో వాళ్ళకి విజయం లభించింది. మనం చేయవలసింది ఏమిటంటే మన పని మనం చేసుకుంటూ మనం అమ్మవారినో మీ స్వామివారినో విష్ణువునో శివునో ఎవరినో కానీ పట్టుకొని ఉండాలి. అలా మీరు చేసుకుంటూ వెళ్ళినట్లయితే ఖచ్చితంగా నూటికి నూరు శాతము విజయం లభించి తీరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇక్కడ మీకు ఒక్క విషయం చెప్పి ముగిస్తాను. మీ పర్సనల్ చార్ట్లో శాటన్ శుభగ్రహాలతో ఉన్నాడా పాపగ్రహాలతో ఉన్నాడా చూసుకోండి. ఎక్కువ పాపగ్రహాలతో ఉన్నాడు అనుకోండి, శాటన్కి శత్రువులు ఎవరు? కుజుడు. ఎందుకంటే అగ్రెసివ్ ప్లానెట్ అది, fast moving planet, fiery related planet. ఇదేమో కోల్డ్ రిలేటెడ్ ప్లానెట్. సో అక్కడ ఫ్రిక్షన్ ఫ్రిక్షన్ ఏర్పడుతుంది దానివల్ల. సో కుజుడితో ఉన్న, కేతువుతో ఉన్న, కేతు ఎందుకు వీటికి కారకుడు ఏది? వైరాగ్యానికి, విరక్తికి. ఇదేమో కర్మ, అదేమో విరక్తి, ఈ రెండు కలవకూడదు. ఉన్న అంటే కుజుడితో ఉన్న, కేతువుతో ఉన్న, ఒక్కొక్కసారి సన్ సన్తో కంబస్ట్ అయినా ఇబ్బంది వేస్తుంది. ఈ మూడు గ్రహాలతో ఏ గ్రహంతో ఉన్నా ఆ పర్టికులర్ గ్రహాలకు కూడా దీపారాధన చేయండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.